హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు సుధాకర్ సిల్క్స్లో అయితే ఉన్నానండి. సో దసరా ఫెస్టివ్ సందర్భంగా మనకి ఈసారి కలెక్షన్ ఏంటంటే ప్యూర్ పట్టు చీరలు ఉన్నాయి, దాని తర్వాత కొల్లం పట్టు చీరలు ఉన్నాయి, గద్వాల్ చీరలు కూడా ఉన్నాయండి. మళ్ళీ బెస్ట్ కలెక్షన్ ఇస్తూ బెస్ట్ ఆఫర్స్ అయితే సార్ ఇస్తూనే ఉన్నారు. సో ఆఫర్స్ ఏంటో కనుక్కుందాం పదండి. Hello sir.
Hello madam.
So ఈసారి స్పెషల్ ఏంటి సార్?
ఈసారి స్పెషల్ అంటే మనకు దసరా ఫెస్టివల్ ఉంది, అందరికీ ఇంపార్టెంట్ ఫెస్టివల్, బిగ్ ఫెస్టివల్. ఆ ఐడియాతోటి మంచి హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ మనం చూస్తాం ఈరోజు. కొల్లం పట్టు, అలాగే కంచి పట్టు వింటేజ్ కలెక్షన్ ప్యూర్ హ్యాండ్లూమ్ తోటి, అలాగే మన branded item Gadwal cotton sarees అండి.
ఓకే.
ఈ కలెక్షన్ చూపిస్తాం. ఈ కలెక్షన్తో పాటు ప్లస్ మనకు డ్రా సిస్టమ్ కూడా ఉందండి. ఇప్పుడు మనం ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. అన్లిమిటెడ్ పర్చేస్, ఎంతైనా పర్చేజ్ చేయొచ్చు. వాళ్ళ నెంబరు డ్రాలో వేయబడుతుంది.
ఓకే.
ఈ డ్రా అనేది అక్టోబర్ 3వ తారీఖు నాడు లైవ్లో డ్రా తీయబడుతుంది. ఆన్లైన్ వాళ్ళకి 9 కంచి పట్టు చీరలు, ఆఫ్లైన్ పర్చేజ్ చేసిన వాళ్ళకి 9 పట్టు చీరలు, కంచి పట్టు డబుల్ వార్ వింటేజ్ కలెక్షన్ 18 పట్టు చీరలు ఈ మనం డ్రాలో ఇవ్వబడుతుందండి.
ఓకే. సో విన్ అయిన వాళ్ళకి ఈ పట్టు చీర గిఫ్ట్గా అయితే ఇస్తారు.
తప్పకుండా ఇస్తాం.
టోటల్గా 18 మెంబర్స్కి ఈ గిఫ్ట్స్ అయితే ఉంటాయి.
అవును,
అక్టోబర్ 3న లక్కీ డ్రా అయితే తీయడం జరుగుతుందండి. సో దాంతోపాటు ఇంకా అవన్నీ తెలుసుకున్నాం కదా. ఇంకొకటి, మీరు మినిమం బిల్ అంటూ ఏం లేదన్నారు, ఎంతైనా పర్చేస్ చేయొచ్చు అన్నారు.
ఎంత పర్చేజ్ మన దగ్గర least margin, least price 500 to 600 starting ఉంటుంది ఐటము.
సో అది బాగుంది. అదే అదే
ఎంత 1000 చేయొచ్చు, 2000 చేయొచ్చు. జస్ట్ మీరు 600 రూపీస్ శారీ మీరు పర్చేజ్ చేయొచ్చు.
మీ ఇష్టం.
మీ కాంటాక్ట్ నెంబర్, మీ నేమ్ డ్రా బాక్స్లో పడిపోతుంది.
అది
డ్రాలో కూడా విన్ కావచ్చు, చెప్పలేము కదా. అది మీ అదృష్టాన్ని అక్టోబర్ 3 తారీఖు నాడు చేసుకోవచ్చు.
చెప్పలేము అంతే. యా.
మంచి బ్యూటిఫుల్ బంపర్ ఆఫర్ అండి. ఇవైతే గిఫ్ట్ కూడా మేము ఇస్తున్నాం. శారీస్ చూద్దాం కలెక్షన్ ఎలా ఉందో.
సో ఫస్ట్ వచ్చేసి కొల్లం పట్టు చీరలతో
మంచి హ్యాండ్లూమ్ కొల్లం పట్టు కలెక్షన్, చక్కటి రాయల్ బ్లూ కలర్కి మిడిల్ పార్ట్ చెక్స్ వస్తుంది, కొంచెం బ్రాడ్ చెక్స్. ఈ చెక్స్తో పాటు చక్కటి మనకు ఎక్క స్టైల్ మనం బార్డర్ తీసుకున్నామండి. చాలా బాగుంటుంది. ఆనంద బ్లూ కలర్ కాంబినేషను.
చాలా లైట్ వెయిట్ కూడా ఉందండి,
పళ్ళు ఒక్కసారి చూపిస్తాను చూడండి. హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ హ్యాండ్లూమ్ అండి, ఎప్పటికీ ఎవరి గ్రీన్ లాగా ఉంటుంది.
చాలా లైట్.
ఇది పళ్ళు వస్తుంది, 1 మీటర్ పళ్ళు. బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్, Anand blue colour blouse piece వస్తుంది.
ఎలా బ్లౌజ్, ఇది blouse కాంబినేషన్
ఇప్పుడు బెస్ట్ ఆఫర్లు కూడా ఇస్తున్నాం మన కస్టమర్స్ అందరికీ ఈ దసరా స్పెషల్ ఆఫర్లో జస్ట్ 2500, 25, ఓన్లీ 25, 2500 రూపాయలు.
25. ఇంకా కలర్స్ అయితే చూసేయండి, బాగున్నాయి అసలు.
కలర్స్ అయితే కలర్ఫుల్గా ఉన్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. కలర్ చూడండి ఎంత బాగున్నాయి colour chocolate colour, violet colour, royal blue.
చాక్లెట్ బ్రౌన్,
ఒక్కొక్క కలర్ చూస్తుంటే చూడముచ్చటగా ఉన్నాయి చూడండి కలర్ చార్ట్
డార్క్ మెరూన్ అండి. దీనికి ఎల్లో కాంబినేషన్ ఇచ్చారు. సీ గ్రీన్లో చూడండి ఎంత బాగుందో.
చూడండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషను స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా పంపిస్తాం. నియరెస్ట్ ఉంటే స్టోర్కి తప్పకుండా విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ వచ్చేసింది. ఇప్పుడు మనకు అలాగే మనకు దసరా ఫెస్టివల్ తర్వాత మనకు వెడ్డింగ్ సీజన్ ఉంది కాబట్టి ఫుల్ స్టాక్ వచ్చేస్తుందండి. పెట్టుబడి శారీస్ కావాలన్నా, పట్టు శారీస్ కావాలన్నా, హ్యాండ్లూమ్స్ కావాలన్నా, ఫ్యాన్సీ శారీస్ కావాలన్నా, ఏ ఫ్యాబ్రిక్ కావాలన్నా సరే మన స్టోర్కి విజిట్ చేయండి. చక్కగా ఒకే చోట కూర్చొని మీరు హ్యాపీగా షాపింగ్ చేసేసుకోవచ్చు. ఈ ఇక్కడ డిజైన్లో మనకు ఈ కలర్ చార్ట్ ఉంది, జస్ట్ 2500. ఇందులోనే మరొక డిజైన్. ఇది డిజైన్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. మళ్ళీ ఇందులో కలర్ చార్ట్ ఎలా ఉందో చూద్దాం.
కలర్ చార్ట్ అయితే ఎలాగో ఉంటుంది.
ఇది మరొక డిజైన్. ఇది
కలర్ చాలా బాగుంది చూసారా, అంటే రాయల్ బ్లూ, దానికి కాంబినేషన్గా మంచి బ్రైట్ ఆరెంజ్ కలర్ అనేది తీసేసుకున్నారు. గ్రాండ్గా ఉంది పళ్ళు, మధ్యలో అంతా కూడా మ్యాంగో బుట్ట. బ్లౌజ్ ఎట్లాగో ఆరెంజ్ ఇస్తారు.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, ఆరెంజ్ కలర్ బ్లౌజ్ పీస్ వస్తుంది.
ఇది
హ్యాండ్స్కి మనకు లెంత్ బార్డర్ వస్తుంది, వన్ సైడ్ స్మాల్ బార్డర్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి బెస్ట్ ప్రైస్, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఇస్తున్నాం, జస్ట్ 3100 రూపీస్.
31 అండి, 3100.
అవును, 3100.
ఇక మనకి అంటే ఆన్లైన్ ద్వారా తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ అయితే పే చేయాల్సి వస్తుంది.
అవును అవును మేడం.
ఇప్పుడు దీంట్లో 3100లో డిజైన్స్ చూడండి, అంటే కలర్స్ చూడండి, కలర్ చార్ట్
డిజైన్ చూడండి, చాలా బాగున్నాయి. కలర్ చార్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది.
మంచి డార్క్ మెరూన్, రాయల్ బ్లూ, కడీ బార్డర్స్ ఇచ్చారండి రెండు వైపులా కూడా.
3100 రూపీస్, ప్యూర్ హ్యాండ్లూమ్, చేతి మగ్గాలతో తయారు చేసిన ఐటమ్, మంచి handloom product. Handloom saris ఎప్పుడు ఎవరి గ్రీన్ లాగా ఉంటాయండి శారీస్ అయితే.
pink,
చూడండి ఎంత బాగున్నాయి కలర్స్.
నిజంగా ఇవి ఎంత గ్రాండ్గా అంటే ఒక క్లాసీ లుక్తో చాలా గ్రాండ్గా కనపడేటువంటి చీరలండి.
పింక్ కలర్
లైట్ వెయిట్ ఉన్నాయి, ఎవరు కట్టుకున్నా కూడా బాగుంటాయి. లుక్ ఇంకా తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. పింక్ కూడా బాగుంది, మంచి పింక్ కలర్.
ఇది చూడండి ఎంత బాగుందో, బాటిల్ గ్రీన్ విత్ ఎల్లో. చూడముచ్చటగా ఉంది చూడండి కలర్స్. ఎవ్రీ గ్రీన్ కలర్ ఒక్క నచ్చే కలర్ కాంబినేషన్.
31, 3100.
3 బ్లూ కలర్. ఇవి బిగ్ బార్డర్లో మనం ఈ కలర్ చార్ట్ చూస్తాం కదా, సేమ్ ఇదే ప్రోడక్ట్లో స్మాల్ బార్డర్. కొంతమంది కొంచెం చిన్న బార్డర్స్ ఉంటే బాగుంటుంది కదా అని కొంచెం ఇష్టపడతారు కాబట్టి ఇలా స్మాల్ బార్డర్స్ కూడా మనం చేపించాము హ్యాండ్లూమ్ ప్రోడక్ట్లో. ఈ సారీ ఓపెన్ చేస్తాం చూడండి. చక్కటి గంధం కలర్, మస్టర్డ్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్. ఇది రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్ ఇచ్చారండి, కడి బార్డర్, చిన్న బార్డర్. ఇప్పుడు దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మనకు 2900 రూపీస్ మేడం, 900.
2900 రూపీస్.
ఇది మరొక కలర్,
అసలు ఆఫ్ వైట్ చూసారా, అంటే కొంచెం కొత్తగా ఉంది బార్డర్ స్టైల్ కాంబినేషన్ అనేది.
రాయల్ బ్లూ,
రాయల్ బ్లూ,
మంచి mango colour, wine colour,
mustard, వైన్కి orange, మంచి parrot గ్రీన్కి పింక్,
parrot green, మంచి బ్లూ షేడ్, Off white with orange colour, Super ఉన్నాయి కలర్స్ అయితే.
orange.
జస్ట్ 2900 రూపీస్, 2900 రూపాయలు. ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ ఒకటి అడిషనల్గా ఉంటుంది. స్టోర్ విజిట్ చేస్తే సేమ్ ప్రైస్ ఉంటుందండి, ఆఫర్ ప్రైస్.
అదే
ఇందులోనే మరొక డిజైన్ ఇది చూద్దాం.
స్టోర్ అయితే మనకి కొత్తపేటలో నరసింహపురి కాలనీ అండి. ఈజీగా మీరు రీచ్ అయిపోవచ్చు సుధాకర్ సిల్క్స్కి.
చక్కటి రెడ్ కలర్, రెడ్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్. ఈ దసరా ఫెస్టివల్కి అమ్మవారు కట్టించాలంటే ఇష్టమైన కలరు రెడ్ కలర్, ఇష్టమైన కలరు ఎల్లో కలర్, ఇష్టమైన కలర్ అండి.
అదే
మంచి శారీ అండి, మన బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో వచ్చేసింది. మంచి పట్టు కాన్సెప్ట్ ఉంటుంది. ఈ శారీకి పళ్ళు వచ్చేసరికి మనకు 1 మీటర్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇలా రెడ్కి ఎల్లో
బ్లౌజ్ ఇది శారీ కాస్ట్ వచ్చేసరికి మనకు 3200 రూపీస్, 32, 3200 రూపాయలు.
3-2.
ఇందులో కలర్ చార్ట్ ఉంది. చక్కటి wine colour, royal blue,
అంటే చెక్స్ ఇష్టపడే వాళ్ళకి అట్లా అండి, చెక్స్ మధ్యలో బూటా ప్యాటర్న్. ఇంకా చిన్న బార్డర్ ఇష్టపడే వాళ్ళకి దాంట్లోనే ఉన్నాయి.
lemon yellow, Rama green, చక్కటి grey with pink colour, lemon yellow with Rama blue, last one colour brinjal colour, magenta colour. 3200 rupees అండి. కోలం పట్టులో మనం డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ ప్రైజ్లో మనం చూస్తాం కదా. చక్కగా మరొక మన హ్యాండ్లూమ్ సారీస్ కంచి పట్టు కలెక్షన్, వింటేజ్ కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం.
మంచి కంచి పట్టు చీరలు అండి. ఇప్పుడు బాగుంది అసలు కలర్ కాంబినేషన్.
చూడముచ్చటగా ఉంది కలర్ అయితే, చూస్తుంటే చూడాలనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ కానీ ఆ వర్క్ మ్యాన్షిప్ ప్యూర్ హ్యాండ్లూమ్ తోటి చేసిన ఐటమ్ అండి. ఇది కంచి పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ డబుల్ వార్ పట్టు వింటేజ్ కలెక్షన్ మనం చూస్తున్నాం.
ఓకే.
ఫస్ట్ వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో మనకు డిజైన్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నవి, చూద్దాం ఎలా ఉన్నాయో. చక్కటి బాటిల్ గ్రీన్ కలర్కి మిడిల్ పార్ట్లో గోల్డ్ జరీతోటి మంచి లీఫ్ డిజైన్ తోటి మనం బంచెస్ తీసుకున్నాం. శారీ మొత్తం ఇలా వస్తుంది. టూ సైడ్స్ మనకి ఈక్వల్ బార్డర్ అండి. చాలా వరకు మనకు సెకండ్ సైడ్ వస్తే స్మాల్ బార్డర్ ఉంటుంది, వన్ సైడ్ లెంత్ బార్డర్ మనం కామన్గా చూస్తూనే ఉంటాం కంచి పట్లు. అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చూపించాలి ఈ వెడ్డింగ్ సీజన్ అని చెప్పేసి ఈక్వల్ బార్డర్ చేపించాము. ఇది పళ్ళు, 1 మీటర్ పళ్ళు ఉంటుంది. ఈ 1 మీటర్ పళ్ళు కూడా చక్కటిగా మీనా వర్క్ తీసుకున్నాం చూడండి, ఎంత బాగుంది చూడండి. అసలు అచ్చు గుద్దినట్టుగా ఉంది ఆ వర్క్ కానీ ఆ డిజైన్ కానీ చూడండి ఎంత బాగుంది శారీ అయితే. సూపర్ శారీస్ అండి. ఇది blouse piece, contrast blouse, 1 metre blouse వస్తుంది.
చాలా బాగుంది కాంబినేషన్ బాటిల్ గ్రీన్కి.
యాక్చువల్గా మనకు హోల్సేల్ ప్రైస్ 7900 రూపీస్. ఇప్పుడు బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాం జస్ట్ 6800 రూపీస్, 6800 రూపాయలు. ఈ కంచిపట్టు వింటేజ్ కలెక్షన్ చూస్తాం. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఒకటి ఓపెన్ చేశాను కదా, మిగతా శారీస్ని ఇలా చూపిస్తాను. మీకు నచ్చిన శారీ ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఆన్లైన్ ద్వారా చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
Grey with magenta colour, equal borders ఇవన్నీ.
6-8 మనకి ఆఫర్. అలాగే లక్కీ డ్రా కూడా ఆల్రెడీ ఎంట్రోలో చెప్పారు కదండి. ఈసారి 9 + 9 18 మెంబర్స్ని అయితే లక్కీ డ్రాలో గివ్ అవే విన్నర్ లాగా ఎంపిక చేస్తారనమాట. అంటే 18 పట్టు చీరలు ఇస్తారు. ఆన్లైన్ 9 మెంబర్స్, ఆఫ్లైన్ 9 మెంబర్స్ అండి.
అన్లిమిటెడ్ పర్చేస్.
ఎంత బిల్ అయినా చేయొచ్చు.
మీరు పట్టు చీర తీసుకోవాలని లేదు, ఒక 10,000 రూపాయలు చీర తీసుకోవాలని లేదు, ఎంతని మీరు పర్చేజ్ చేయొచ్చు. మన స్టోర్కి వచ్చి అన్లిమిటెడ్ పర్చేజ్ చేసిన ప్రతి కస్టమర్కి మనం ఆ డ్రాలో నెంబర్ వేయగలుగుతామండి. చూడండి,
అలా కలర్స్ అయితే చాలా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఉన్నాయండి ఇంకా Pure పట్టు చీరలు, అది కూడా మంచిగా చిన్న చిన్న బార్డర్స్తో చాలా బాగా ఇచ్చారు.
2 sides equal border.
కాంబినేషన్స్ బాగా వచ్చాయి. ఇంకా కలరే డిఫరెంట్ చూసారా. 6800.
చూడండి, light lavender colour, smooth quality, light weight, handloom తోటి చేసిన ఐటమ్. మంచి
సో ఆన్లైన్ కూడా ఉంటుందండి, ఏది నచ్చినా ఆన్లైన్ ద్వారా కూడా మీరు కొనొచ్చు.
జస్ట్ శాంపిల్స్కి కొన్ని కలర్స్ చూపిస్తున్నా మేడం, ఎందుకంటే టైం తక్కువ ఉంటుంది కాబట్టి. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి కంచిపట్టులో వింటేజ్ కలెక్షన్ చాలా న్యూ కలెక్షన్స్ వచ్చేసింది. ఇప్పుడు మన వెడ్డింగ్ సీజన్కి స్టోరీ తప్పకుండా విజిట్ చేయండి. ఇందులోనే మరొక వెరైటీ. ఇప్పుడు మనం చూసింది కొంచెం మీడియం బార్డర్ చూస్తాం కదా, ఇది వచ్చేసరికి కొంచెం స్మాల్ బార్డర్ వస్తుంది.
ఓకే.
స్మాల్ బార్డరు, ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఫస్ట్ ఒక చీర ఓపెన్ చేస్తాను, ఈ మోడల్ ఎలా ఉంటుందో చూద్దాం. సైన్స్ పెట్టు,
ఇలా
2 sides equal border, small border with meenakari butti, pallu rich pallu, blouse contrast blouse, 1 metre blouse. ఈ స్మాల్ బార్డర్లో కలర్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ప్రైస్ వచ్చేసరికి మనకు 6800 రూపీస్ అండి. ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాం జస్ట్ 5900, 5900.
5900.
బ్యూటిఫుల్ కలర్స్ చూడండి.
ఇందాక చూసిన వాటికంటే ఇవి కాస్త చిన్న బార్డర్లో వచ్చాయండి.
ఇప్పుడు చాలామంది చిన్న బార్డర్స్ ఇష్టపడుతున్నారు మేడం.
అవును,
అంత లెంత్ బార్డర్స్ అంటే కాకుండా కొంచెం చిన్న బార్డర్స్ చాలామంది అడుగుతున్నారు ఇప్పుడు మన కస్టమర్స్. అందరి కోసం చూపించాను చూడండి,
బాగున్నాయి చూడండి కలర్స్ కూడా.
Beautiful colours.
పెసర గ్రీన్కి dark bottle green, vintage collection, Kanchi పట్టు డబుల్ వార్ప్ పట్టు కలెక్షన్ చూస్తున్నాం. Small border, equal borders. Just offer price 5900 rupees, 5900 రూపాయలు. చక్కటి కలర్స్ ఉన్నాయండి. మరి కొన్ని డిజైన్స్ ఉన్నాయి చూద్దాం. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
చూడండి.
కంచి పట్టులోనే మనం వింటేజ్ కలెక్షన్ చూస్తున్నాం. ఎక్సలెంట్ డిజైన్. ఒక చీర ఓపెన్ చేస్తున్నాం చూడండి ఎంత బాగుందో
కలర్ అయితే ఎక్సలెంట్ అండి, కలర్ చాలా బాగుంది.
చూడ ముచ్చటగా ఉంది. కలర్ అయితే అద్దరగా ఉంది. కలర్ కాంబినేషన్ కానీ ఆ డిజైన్ కానీ చూడండి ఎంత నీట్గా ఉందో. టూ సైడ్స్ మనకి ఈక్వల్ బార్డర్స్. ఈ ఈక్వల్ బార్డర్ చాలా అరుదుగా వస్తుంటాయండి. మనం సొంతంగా చేపించాము ఈ weavers తోటి కన్సల్ట్ చేసి, కొంచెం ఇలా డిజైన్ ఉంటే మాకు కొంచెం వెరైటీగా ఉంటుంది చెప్పేసి ఇలా చేపించాను. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్, 1 metre blouse వస్తుంది.
కాంబినేషన్ బాగుందండి మెయిన్గా.
కాంబినేషన్ ప్లస్ మెటీరియల్ చాలా బాగుంటుంది మేడం.
అసలు
వింటేజ్లో డబుల్ వార్ప్ చేపించాను. హ్యాండ్లూమ్ సారీస్ ఇవన్నీ కంప్లీట్గా మనం చూసేది ఇప్పుడు
ఇది ఒక్క చీరే కాదు, ఇప్పుడు ఈ డిజైన్లో సేమ్ ఇది ఒకటి వచ్చింది. ఇది ఒక్కసారి చూద్దామా సార్?
సేమ్ డిజైన్స్లో ఉంటాయి మేడం.
2-3 వచ్చాయి, ఫస్ట్ అవే
యాక్చువల్ శారీ కాస్ట్ వచ్చేసరికి మనకు హోల్సేల్ ప్రైస్ 8800 రూపీస్. ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాం, దసరా స్పెషల్ ఆఫర్, అట్లాగే వెడ్డింగ్ కలెక్షన్ కాబట్టి జస్ట్ 7600 రూపీస్. ఇప్పుడు మనం చూసే కలెక్షన్ ఏ డిజైన్ మీరు పర్చేజ్ చేయొచ్చు. ఇట్లా మీడియం బార్డర్ కానీ లెంత్ బార్డర్ ఏ బార్డర్ తీసుకోవచ్చు. Just 7600 rupees. Colours designs ఎలా ఉన్నాయి ఒకసారి చూద్దాం వన్ బై వన్.
ఈ కలర్ అంటే సేమ్ డిజైన్ కాబట్టి
ఈ కలర్ సేమ్ డిజైన్లో ఇది మరొక కలర్, గ్రే కలర్, ఇదిగోండి ఇదొక కలర్ ఉంది.
ఇదొకటండి. ఇంకొకటి
ఇట్లా ఒక డిజైన్లో ఒక 2-3 షేడ్స్ ఉండొచ్చు.
ఇంకా ఏమైనా ఉండొచ్చు, చూద్దాం మళ్ళీ. మీ దగ్గర ఉన్న మెరూన్ చూద్దాం. బాగుంది.
ఇది చూడండి ఎంత బాగుందో శారీ.
సేమ్ అదే కాన్సెప్ట్ ఇంకొక కలర్ ఉంది.
ఇంకొక colour,
ఇవన్నీ సేమ్ ప్రైజే.
same price, offer price just 7600 రూపాయలు, 7600 రూపీస్.
ఇక్కడ కూడా
మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా పంపిస్తాం. నియరెస్ట్ ఉంటే స్టోర్కి తప్పకుండా విజిట్ చేయండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అయితే
కొంచెం లైట్ కలర్ కావాలంటే ఇట్లాంటివి కూడా ట్రై చేయొచ్చు.
చూడండి ఎంత బాగుందో చూడండి.
బాగున్నాయి చాలా. అంటే బార్డర్స్ కూడా అంటే మంచి డిజైన్ తీసుకొచ్చారనమాట.
అసలు
అలాగే ఇది కూడా ఇలాంటి లైట్ పేస్టల్ కలర్స్ బార్డర్స్ ఇప్పుడు బాగా రన్నింగ్లో ఉన్నాయండి. కొద్దిగా డిఫరెంట్ కాన్సెప్ట్, ఈక్వల్ బార్డర్ ఉంటుంది. ఇలా బార్డర్లో కూడా మీనాకారి ఇలా తీసుకున్నారు.
ఇది డిఫరెంట్
కొంచెం పెద్ద బార్డర్ ఇందాక చూసిన వాటికంటే.
green with snuff colour combination.
చూడండి, సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది, రాయల్టీగా డిగ్నిఫైడ్గా ఉంటుంది.
ఇది బాగుంది.
ఇంకా ఒక్కొక్క చీర గురించి చెప్పాలంటే చూడండి, అంత ఆనిముత్యాలు లేకుండా అండి పట్టు చీరలు అయితే. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. గ్రీన్ విత్ మీద జస్ట్ 7600 రూపీస్లో మనం కలెక్షన్ చూస్తున్నాం. మీరు ఏ డిజైన్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, మీడియం బార్డర్ కానీ లెంత్ బార్డర్ కానీ మన చాయిస్. ఆఫర్ ప్రైస్ 7600 రూపాయలు. ప్యూర్ హ్యాండ్లూమ్ తోటి తయారు చేసిన ఐటమ్ కంచి పట్టు కలెక్షన్ మనం చూస్తున్నాం. ఇది చూడండి కలర్ ఎంత బాగుందో చీర, సూపర్ ఉంది చీర. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఇలా శారీ హ్యాండిల్ చేసినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. మనం కొంచెం ఆన్లైన్లో మనం డిస్పాచ్ చేయడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో చీర, ఈక్వల్ బార్డర్స్, సూపర్ శారీ.
బాగుందండి, చాలా బాగుంది కలర్.
మంచి క్రీమ్ కలర్ అండి, క్రీమ్లో కొంచెం షేడ్ డిఫరెంట్గా వస్తుంది.
సెల్ఫ్లో వచ్చింది. అట్లా సెల్ఫ్లో వచ్చినటువంటి డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా కొత్త డిజైన్ చూడండి.
ఇది రోమా గ్రీన్లో కలనేత కలర్, డబుల్ షేడ్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంటుంది శారీస్ అయితే. ఇది చూడండి
కాస్త పెద్ద బార్డర్ అండి, ఇది కూడా బాగుంది కలర్,
డిఫరెంట్ కలర్, కలర్ కొంచెం చెప్పని కూడా కొంచెం కష్టంగా ఉంది.
డిఫరెంట్ అండి.
కలర్ కాంబినేషన్ అంత బాగుంది.
అంటే చాలా వరకు కలర్స్ మన దగ్గర ఉన్నాయి అట్లా అనుకుంటాం కదా, అలా కాకుండా కొత్తగా మనకి ట్రై చేయడానికి ఇలా కొత్త కలర్ కాంబినేషన్స్ తీసుకొచ్చారు. పికాక్ బ్లూలో
ఇది చూడండి బాగా ట్రెండీగా ఉంటుందండి. లెవెండర్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్, లెవెండర్ కాదండి వైన్ కలర్ అండి, సారీ వైన్ కలర్కి చాక్లెట్ కలర్కి
డార్క్ చాక్లెట్ అండి, డార్క్ చాక్లెట్. గ్రే కలర్, గ్రేకి నేవీ బ్లూ ఇచ్చారు. ఇలా ఏవైనా కూడా మనకి 7600 రూపీస్. బాటిల్ గ్రీన్ ఇచ్చారు చూడండి.
క్లాత్ చూడండి వెన్న పూసలాగా ఉంటుందండి క్లాత్, అంత స్మూత్గా ఉంది క్లాత్ అయితే. చీర ఫినిషింగ్ కానీ, ఎందుకంటే హ్యాండ్లూమ్ వర్కర్స్ చాలా మంచి ఎక్స్పీరియన్స్ వర్కర్స్ ఉన్నారండి మన దగ్గర.
పింక్ బాగుంది, ఈక్వల్ బార్డర్.
చూడండి ఎంత బాగుందో
మెరూన్ ఇందాక చూసాము, అది వేరే బార్డర్ అండి, ఇది వేరే డిజైన్ ఇంకా.
Bottle green.
లాస్ట్ వన్ కలర్ 7600లో లాస్ట్ కలర్ చూస్తున్నాం. బ్యూటిఫుల్ కలర్, రాయల్ బ్లూకి మస్టర్డ్ కలర్ కాంబినేషన్. 7600 రూపాయలండి. ఒకసారి చూడండి, కలర్ చూడండి ఎంత బాగున్నాయి, చూడముచ్చటగా ఉన్నాయి కలర్ చూస్తుంటే ఏ కలర్ తీసుకోవాలని చెప్పేసి మనకి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది, అంత కలర్ చార్ట్ ఉన్నది. చూస్తున్నాం మేడం, మంచి బ్యూటిఫుల్ శారీస్, మన బ్రాండెడ్ ఐటమ్ ఇది, సొంతంగా చేపిస్తాము శారీస్ ఇవైతే. గద్వాల్ అంతా ఇంత మనకు రెస్పాన్స్ రావట్లేదు, బ్యూటిఫుల్గా మనకు రెస్పాన్స్ వస్తుంది. ఫస్ట్ ఒక డిజైన్ చూపిస్తున్నాను. ఇది medium border, pure cotton, handloom, 100 by 120 counts, premium cotton. కింద వచ్చేసరికి మనకు ఇట్లా స్టిచ్చింగ్ బార్డర్ వస్తుంది విత్ పట్టు బార్డర్. ఇది టూ సైడ్స్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మనకు 1 మీటర్ పళ్ళు ఉంటుంది. మిడిల్ పార్ట్లో జరీ బుట్టా వస్తుంది.
Okay.
Best price, manufacturing price ఇస్తున్నాం. ఈ క్వాలిటీ తోటి మార్కెట్లో ఎక్కడ మీరు చూస్తుంటారు ఈ ప్రైస్ అయితే జస్ట్ 1950 రూపీస్, 1950 రూపాయలు.
1950. Okay.
1950 రూపాయలు.
విత్ బ్లౌజ్ సార్ ఇది ఎట్లా?
ఇది without blouse madam, Without blouse అంటే మ్యానుఫ్యాక్చరింగ్ వితౌట్ బ్లౌజే వస్తుంది, బ్లౌజ్ రా వీటికి.
without. అదే అదే.
అది అందరికీ తెలిసిన విషయం, కొత్తగా చెప్పనవసరం లేదు. వితౌట్ బ్లౌజ్ శారీస్ ఇవి 1950 రూపీస్.
క్లారిటీ కోసం అండి. ఇంకా కలర్స్, డిజైన్స్ చాలా.
ఇందులో కలర్స్ చూడండి, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఒక్కొక్క కలర్ ఒక్కొక్కటి చూడముచ్చటగా ఉన్నవి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ మీద నెంబర్ ఉంది, మీరు మార్క్ చేసి పంపించండి.
కొన్ని ఇట్లా గంగా జమున బార్డర్తో కూడా కొన్ని ఉన్నాయి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అనమాట. ఇది కూడా డిఫరెంట్గా లైట్ కలర్ తీసుకున్నారు, అంటే మెహందీకి ఆఫ్ వైట్ కాంబినేషన్ అనమాట. మళ్ళీ ఇక్కడ కూడా గంగా జమున బార్డర్, అట్లా కాంబినేషన్స్ అయితే చాలా చాలా ఉన్నాయండి. 1950 రూపీస్ ఇది. అండ్ ఫుల్ స్టాక్ కూడా ఉందండి, మీరు ఎన్ని కావాలన్నా హ్యాపీగా పర్చేస్ అయితే చేయొచ్చు.
పెట్టుబడులకి అయితే చాలా బాగుంటాయి మేడం. ఇవైతే పెట్టుబడులకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది handloom శారీస్.
చాలా పోతాయి.
ఇందులోనే మరొక డిజైన్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం బిఫోర్ చూసింది ఓన్లీ బుట్టా చూస్తాం కదా, ఇది వచ్చేసరికి మనకు చెక్స్ విత్ బుట్టా వస్తుందండి.
ఆహాహా.
ఎక్కడ మార్కెట్లో చేయించంటే మనం సొంతంగా చేయించాను. ఇదైతే మామూలుగా చెక్స్ చూస్తుంటారు కానీ ఈ చెక్స్లో మళ్ళీ బుట్టా చేయనేది చాలా రిస్క్తో పని అండి వీవర్కి. మన weavers కాబట్టి మంచి ఐటమ్ చేస్తారు. మిడిల్ పార్ట్లో 5x5 checks అంటాం దీన్ని. కాంట్రాస్ట్ బార్డర్, మిడిల్ పార్ట్లో జరీ బుట్టా వస్తుంది. ఇది 1 మీటర్ పళ్ళు, వితౌట్ బ్లౌజ్ శారీస్ ఇవి.
ఓకే.
Half best price just 2100 rupees, 2100. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఒకసారి కలర్ చార్ట్ చూడండి. ఇవన్నీ కలర్ చార్ట్.
చెక్స్ ప్యాటర్న్లో కావాలి అనుకునే వాళ్ళకి ఎన్ని వచ్చాయి చూడండి. ఇందులో కూడా లావెండర్ వచ్చింది, అది ఒక్కసారి చూపించండి సార్. లాస్ట్ మీ చేయి సైడ్ అట్లా అంటే ట్రెండింగ్ కలర్స్ ఏవైతే ఉన్నాయో గద్వాల్లో కూడా అలాగే తీసుకొచ్చారండి.
ఇది
చెక్స్ ప్యాటర్న్ వచ్చి చిన్న బూటా వచ్చినటువంటి వెరైటీ. ప్రైస్ ఇది ఓకే 2100.
2100, 2100.
గద్వాలోనే మరొక మనం డిజైన్ చూస్తున్నాం. మంచి ఐటమ్, చాలా బాగుంటుంది. అంతా ఇంత రెస్పాన్స్ రావట్లేదు ఈ ఐటమ్కి అయితే, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ కాటన్లో కూడా మనం ప్రీమియం కాటన్ వాడుతున్నాం కాబట్టి డిఫరెంట్గా కనిపిస్తుంది. మార్కెట్లో క్లాత్ అనేది కొంచెం చాలా ముతగ్గా కనిపిస్తుంది. అలా కాకుండా మన ఫ్యాబ్రిక్ వచ్చేసరికి నైస్ ఉంటుంది క్లాత్. ఇదే స్పెషాలిటీ.
అదే అంటే ఒక షైన్ ఉంటుందండి, అంటే పట్టు లుక్లో ఒక షైన్ వస్తుంది కదా క్లాత్లో, అట్లా వస్తుంది అనమాట.
ఇది చూడండి ఎంత బాగుందో చాలా
అసలు ఈ కలర్ ఇంకా అందరూ ఇదే అడుగుతారేమో, అంత మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇవైతే ఎలా కాస్ట్ ఎలా ఉంటుంది?
మంచి. ఇవి 2500 రూపీస్ మేడం, 2500 రూపాయలు.
25. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి, ఆఫ్ వైట్, ఆరెంజ్, ఇది పీచ్కి చాక్లెట్ బ్రౌన్, అట్లా గ్రే కలర్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అండి.
కలర్స్ చూడండి ఎట్లా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి కలర్స్,
ఇది మంచి పింక్కి గ్రీన్, ఇది కూడా అంతే. అంటే ఈ బార్డర్స్ ఇప్పుడు బాగా రన్నింగ్ కదా, అందుకని చెప్పేసి డిఫరెంట్ కాంబినేషన్స్ చాలా వచ్చాయి. లైట్ గ్రీన్, పీచ్కి కాంబినేషన్స్ డిఫరెంట్గా వచ్చాయి. ఇది అయితే ట్రెడిషనల్ కలర్, అందరూ లైక్ చేస్తారు అట్లాగా. ఇది కూడా కొంచెం కొత్తగా తీసుకున్నారు చూడండి, కల్నేతలో మనకి కొత్తగా వచ్చింది ఇలా. 2500 రూపీస్. అయితే ఆఫ్ వైట్కి బ్లాక్ కూడా, ఇది కూడా మంచి ట్రెండింగ్ కలరే.
సూపర్ ఉంటుంది మేడం చీర, మస్తుంది పీస్ చూడండి ఎంత బాగుందో చీర, ఎక్సలెంట్గా ఉంది.
ఇట్లా 25.
2500 రూపీస్ ప్రీమియం కాటన్. ఈ క్వాలిటీ ఎక్కడ మీరు చూస్తుంటారు, అంత ఫస్ట్ క్వాలిటీ ఇది. 2500 రూపాయలు pure Gadwal handloom premium cotton sarees ఇవి.
సో చూసారు కదా, ఇలా అనమాట మనకి కంచిపట్టు చీరల నుంచి కూడా గద్వాల్ చీరల వరకు కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. అన్నీ కూడా మంచి బెస్ట్ ప్రైస్ అండి, ఆఫర్ కన్నా కూడా జెన్యూన్ హోల్సేల్ ప్రైజెస్ అనే చెప్పాలి. ఇక స్టోర్కి రండి. అలాగే మనకి దసరా సందర్భంగా లక్కీ డ్రా కూడా ఉంది, మర్చిపోవద్దు. ఆన్లైన్ పర్చేస్ చేసినా ఆఫ్లైన్ పర్చేస్ చేసినా కూడా. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.